ఇంతకన్నా ముందు నువ్వు కెమికల్స్ వాడేటప్పుడు దోమలు ఎట్ట కనబడి?
దోమ ఉన్నది దుబ్బు అనేది ఇట్లా మనిషి నడుతుంటేనే ఇట్లా.
ఇప్పుడు ఎతికినా కూడా కనబట్టలేదు కదా దోమలు. దీనికి ఒక్క రౌండ్ కొట్టడం జరిగింది అంతే, జస్ట్ ఒక్క రౌండే. కానీ ఎక్కడా కూడా ఏ రోగం లేదు, బ్రహ్మాండంగా ఉన్నాయి.
గ్యాప్ పది రోజులు పదిహేను రోజులు అయినా మిస్టేక్ అయినా కూడా కొట్టవచ్చు, ఏం కాదు, కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు కదా.
మన దబ్బున వర్షాలు మధ్యలో పడితే పడితే కదా మనం దీంట్లో అయితే పచ్చదోమ తెల్లదోమ పడతారు.
అదే మీరు కెమికల్స్ అయితే ఉండాలి, అసలు ఏం లేదు, పురుగు కూడా ఏం లేదు కదా ఇందులో.
అంతకుముందు అవపడేది మరి.
ఇప్పుడు జీడ కానీ ఏం లేదు కదా, పేను బంక జీడ.
ఇక్కడ నేను చూసిన పచ్చదోమ తెల్లదోమ అయితే అవపడతలేదు. అంతకుముందు ఆకుల మీద ఇట్లా వెనకకుంటుంది.
రోగాలని పక్క చాలలో నుంచి ఇక్కడ తీసుకొచ్చేది ఈ దోమలే, తెల్లదోమ పచ్చదోమ. ఆ రెండింటిని మనం కంట్రోల్ చేస్తే పత్తి కానీ మిరపతోటలు కానీ బ్రహ్మాండంగా పండుతాయి. నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ తిమ్మంపేట గ్రామం, జాఫర్గఢ్ మండలం, జనగామ జిల్లా, తెలంగాణ స్టేట్ రావటం జరిగింది. ఇక్కడ మన రైతు సోదరుడు, మీ పేరు చెప్పండి.
ప్రభాకర్,
ప్రభాకరు. మీ అడ్రస్ ఇవన్నీ చెప్పు ఒకసారి.
తిమ్మంపేట గ్రామం, జఫరాడ మండలం, జిల్లా జనగాం, తెలంగాణ స్టేట్.
జనగాం, తెలంగాణ స్టేట్. ఇప్పుడు మనం నిలబడ్డ చేలు ఇది ఎన్ని రోజులు ఉంది దీనికి వయసు?
ఈ తొంభై రోజులు ఎనభై రోజులు అవుతుంది, ఎనభై రోజులు, డెబ్బై ఎనభై రోజులు.
తొంభై రోజు ఎనభై రోజులు అవుతుంది. ఏం వెరైటీ ఇది?
ఇది ఇది సాకేత్ సాంకేత్
సాంకేత్ సాంకేత్.
సాంకేత.
సాంకేత్.
ఇప్పుడు దీనికి నికితా ఆయిల్స్ ఎన్నిసార్లు కొట్టిండ్రు?
ఈ వన్ టైం
ఒక్కసారే కొట్టిండ్రు. ఇప్పుడు నికితా ఆయిల్స్ కొట్టిన పొలాలకి కొట్టని పొలాలకి డిఫరెన్స్ ఏమైనా అర్థమవుతుందా మీకు?
తేడా ఉన్న కొద్దిగా ఇది నీట్గా ఉన్నది, మంచిగా పెరిగింది.
దోమ దోమ లేదు,
దోమ లేకుండా అయితే ఉన్నది, దోమ అయితే లేదు.
దోమ లేదు, దోమ అసలు లేదు.
గ్రోతింగ్ ఉన్నది.
ఇంతకన్నా ముందు నువ్వు కెమికల్స్ వాడేటప్పుడు దోమలు ఎట్ట కనబడి?
దోమ ఉన్నది దుబ్బు అనేది ఇట్లా మనిషి నడుతుంటేనే ఇట్లా.
ఇప్పుడు ఎతికినా కూడా కనబట్టలేదు కదా దోమలు. ఈ ఆయిల్స్ కొట్టిన తర్వాత దోమలు అతుక్కొని పోతుంటాయి, మీరు ఎప్పుడైనా గమనించారు అది?
అది చూడలేము, అబ్జర్వ్ చేయలేము.
ఇంకా అది అబ్జర్వ్ చేయలేదు సార్, మేము కూడా చేయలేదు.
కానీ దోమలు అయితే రావట్లేదు,
రావ రావట్లేదు సార్, దోమ రావట్లేదు.
దోమనైతే అవపడతలేదు.
దోమలు అయితే ఆగబట్టలేదు. సో ఈరోజు మనం ఈ తోట చూస్తే ఈ తోట వయసు ఎనభై రోజులు ఉంది. దీనికి నికితా ఆయిల్స్ ఒక్క రౌండే స్ప్రే చేశారు. కానీ ఎంత హెల్దీగా ఉందో చూడండి తోట. ఎక్కడా కూడా అసలు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు, బ్రహ్మాండంగా ఉంది తోట.
ఇది నికితా ఆయిల్స్ వాడుతున్న పత్తి చేను, ఎనభై రోజుల పంట ఇది వయసు.
ఉమ్.
దీనికి ఒక్క రౌండ్ కొట్టడం జరిగింది అంతే, జస్ట్ ఒక్క రౌండే.
ఉమ్, ఉమ్.
కానీ ఎక్కడా కూడా ఏ రోగం లేదు, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ కాయల్లో పురుగు కానీ ఏమీ లేదు, కాయలు కూడా చాలా హెల్తీగా వస్తున్నాయి, చాలా బలంగా పెరుగుతుంది చెట్టు కూడా. ప్రభాకర్ గారు, ఇప్పుడు మన నికితా ఆయిల్స్ గురించి మీరు ఏమంటారు చెప్పండి?
ఆ, ప్రభా ఇవి నికితా ఆయిల్స్ అయితే బెటర్ బా ఆ, కొట్టొచ్చు ఇవి కొట్టొచ్చు, బాగానే ఉంటాయి, నీట్గా ఉంటాయి.
మన ఊర్లో జనాలందరూ చాలా మంది వాడుతున్నారు, ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరికీ మీరు ఏం చెప్తారు?
చైన్ అయితే మంచిగా గ్రోతింగ్ కూడా వస్తుంది. ఆ, ఓకే ఓకే.
దిగుబడులు, తర్వాత మనకి మందు మందుకి గ్యాప్ మధ్యలో
ఆ, దిగుబడులు కూడా వస్తాయి. గ్యాప్ పది రోజులు పదిహేను రోజులు అయినా మిస్టేక్ అయినా కూడా కొట్టవచ్చు, ఏం కాదు. ఉమ్, కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు కదా.
మన దబ్బున వర్షాలు మధ్యలో పడితే పడతాయి కదా మనం.
అదే మీరు కెమికల్స్ అయితే అదే కెమికల్స్ అయితే
అది ఎమ్మడిగా పురుగు ఎక్కువ వస్తుంది. దోమ అన్న దోమ ఉమ్, తెల్ల తెల్లదేమో పచ్చదోమ.
మరి దోమకి పురుగుకి అన్ని రకాలు కొడతా ఉండాలి, వారం వారం కొడుతూనే ఉండాలి.
దీంట్లో అయితే పచ్చదోమ తెల్లదోమ పడుతుంది. అంతకుముందు అవుపడేది మరి.
అసలు ఏం లేదు, పురుగు కూడా ఏం లేదు కదా ఇందులో.
ఆ?
ఇప్పుడు జీడ కానీ ఏం లేదు కదా, పేను బంక జీడ.
ఇక్కడ నేను చూసిన పచ్చదోమ తెల్లదోమ అయితే అవుపడతలేదు. అంతకుముందు ఆకుల మీద ఇట్లా వెనకకు ఉంటుంది, ఇప్పుడైతే అవుపడుతుంది.
ఇవాళ రైతు సోదరులు గమనించాల్సింది ఇంకోటి ఉంది. తెల్లదోమ పచ్చదోమలు అయ్యే గుడ్లు పెట్టి పురుగులను తయారు చేసేది, రోగాలని పక్క చాలలో నుంచి ఇక్కడ తీసుకొచ్చేది ఈ దోమలే, తెల్లదోమ పచ్చదోమ.
ఆ.
ఆ రెండింటిని మనం కంట్రోల్ చేస్తే పత్తి కానీ మిరపతోటలు కానీ బ్రహ్మాండంగా పండుతాయి. ఈ నల్లదోమలు ఉంటాయి చూసారా, వాటి వల్ల ఏమి ఇబ్బంది లేదు, అవి అవి దానివల్ల రోగాలు ఏం రావు.
ఉమ్. ఆ, అవేం కదా. ఉమ్.
తెల్లదోమ పచ్చదోమ వల్లే రోగాలు వస్తాయి. ఇవాళ మన నికితా ఆయిల్స్ కొట్టుకోవటం వల్ల ఈ తెల్లదోమని పచ్చదోమని మనం కంట్రోల్ చేయగలుగుతున్నాం. ఏమంటావునా?
ఉమ్, అంతే కరెక్టే. ఆ.
సో ఇది సమాచారం మన నికితా కిసాన్ సేవా కేంద్ర సంబంధించి. ఇప్పుడు మన ప్రభాకర్ కానీ ఈ ఊర్లో వాడిన ప్రతి రైతు కూడా ఆనందంగా ఉన్నారని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది.
ఉమ్. ఉమ్.
కాబట్టి అందరు రైతులు వాడండి, ఇబ్బంది ఏం లేదు.
అది దగ్గర మొక్కజొన్న
ఇవాళ మనం నికితా ఆయిల్స్ వాడిన పత్తి చేలో ఉన్నాము. కొంతమంది రైతులు వాళ్ళ కోరిక మేర మనం ఈ కాయ పగలగొట్టడం జరిగింది. ఇందులో ఏమైనా gulabi rangu purugu ఉందా చూడటం జరిగింది. gulabi rangu purugu లేదు.
ఉమ్.
ఇది పూత దశలోనే వస్తుంది, ఇంకా తర్వాత ఉండదు. ఇంకా కాయ అయిన తర్వాత ఇంక ఉండదు.
ఉండదు.
ఈ కాయకి కింద భాగాన్ని నుంచి బొక్కలు పెట్టుకుని పోతుంది చూసావా, అది పైన పురుగు, లద్ద పురుగు, పచ్చ పురుగు, రబ్బర్ పురుగులు ఇట్లాంటివి.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాన్ని మనం కంట్రోల్ చేయవచ్చు ఈజీగా. gulabi rangu purugu అంటే లోపలే ఉంటుంది అది. అది అది మనం కంట్రోల్ చేయడం చాలా ఇంపార్టెంట్. పురుగు ఏమైనా ఉందా మనకేమైనా తెలుసా ఏ కాయ ఆ కాయ అని?
ఏం లేదు అంతేగా మనం. ఉమ్.
తీసాము, పగలగొట్టి చూసాము, పురుగు ఉంటే ఉండాలిగా.